నమస్తే, నేను చందన. Welcome to my media news.
Saluru నియోజకవర్గ ప్రజలకు మాజీ డిప్యూటీ సీఎం peedika rajanna dora నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, రాబోయే సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించుకోవాలని నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, నియోజకవర్గ ప్రజలకు ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రజలందరికీ నమస్కారం. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో సాలూరు నియోజకవర్గ ప్రజలకి, అలాగే పార్వతీపురం జిల్లా ప్రజలకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండి ఈ పండుగను మనం శుభప్రదం, జయప్రదం, ఫలప్రదం చేసుకొని తర్వాత వచ్చే సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే సంబరం పోలమ్మవారి పండుగ కూడా మనమందరం ఆనంద ఉత్సాహాలతో ఆ సంబరాన్ని అంబరాన్ని కంటే విధంగా చేసుకోవాలని, మరి కొత్త సంవత్సరంలో అందరం కూడా సుఖంగా ఉండాలి. కొత్త సంవత్సరం యొక్క ఆశీస్సులతో అందరం కూడా సుఖంగా ఉండి మరి ఆ దేవదేవుడు అందరికి కూడా మేలు జరిగేటట్టు, మంచి జరిగేటట్టు ఉండాలని మరి కోరుకుంటూ ఈ సంవత్సరంలో అందరం కూడా మంచిగా జీవించి ప్రజల యొక్క ఆశీస్సులతోనూ అదేవిధంగా దేవుని యొక్క దీవెనలతోనూ అందరం బాగుండాలని మరొకసారి ఆ దేవుణ్ణి కోరుకుంటూ మరి మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.